సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమ, గడిచిన ఏడు దినాలు మందిరంలో ఉపవాస ప్రార్థనలు బహు ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించారు. అవి ఉపవాస ప్రార్థనలు అనే కంటే కూడా ఉపవాస పండుగలు అంటే బాగుంటుంది. ఎస్, ఒక పండగ దినాలుగానే ప్రభు జరిగిస్తూ ఉన్నారు. ప్రతి పగలు ప్రతి రాత్రి అద్భుతం ఏంటంటే సంఘ బిడ్డలు ఎంత దైవాసక్తితో కొన్ని వేల సంఖ్యలో మందిరానికి వచ్చి ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నారో నాకు ఆశ్చర్యం అనిపిస్తూ బహు సంతోషంతో అలాంటి భక్తి కలిగిన ప్రజలకు సేవ చేసే భాగ్యం ఇచ్చినందుకు ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే లైవ్లో మరెక్కువ కుటుంబాలు ఇరవై ఒక్క దినాలు కంటిన్యూస్గా ఉపవాసం ఉంటూ ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న కుటుంబాలు, లైవ్ చూస్తున్న కుటుంబాలు వేల సంఖ్యలో ఉన్నారు. వారందరినీ బట్టి నా తల వంచి నిండు మనసుతో కృతజ్ఞతలు. గడిచిన రెండు దినాలు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారి ద్వారా బలమైన వర్తమానాలు ప్రభు అనుగ్రహించారు. అందుకై సమస్త ఘనత మహిమా ప్రభావాలు ప్రభుకే కలుగునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దాన సందేశం. గడిచిన ఏడు దినాలు ప్రార్థన చేశాం కదా అనేక విషయాల కొరకు. ఎస్, మరో పద్నాలుగు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయబోతున్నాం కదా. దైవజన్మ, దేవుడు ఈ ఆగస్టు మాసం మనకు ఆయన అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు, ఇరవై ఇరవై ఒక్క వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. దైవజనమ విన్నారు కదా, ఈ మాసం అలాగే రాగల కాలాల్లో ఈ వాగ్దాన సందేశం యేసు నామం పేరిట ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితాల్లో, మీరు వెళ్తున్న సంఘాల్లో, మన పరిచర్యల్లో యేసు నామం పేరిట దేవుడు రూఢిపరచును గాక. ఆమేన్. నిజమే, ఏ వ్యక్తి అయినా ఎదుటివాడికి ఇచ్చేటప్పుడు తన హోదాకు తగినట్లుగా, తన అంతస్తుకు తగినట్లుగా ఎదుటివాడికి ఇస్తాడు. అనుకోండి, ఓ పేద ప్రాంతాల్లో భిక్షగాడు అడుక్కోవటానికి వచ్చాడు. ఆ ప్రాంతంలో చిల్లర పైసలు ఇస్తారు. కొంచెం మధ్య తరగతి ప్రాంతంలో అడుక్కోవటానికి లేరు. ఎస్, ఆ ప్రాంతంలో ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తారు. అదే భిక్షగాడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కోట్లకు పడగెత్తిన కోటీశ్వరుల దగ్గర భిక్షాటనకి వెళ్ళాడు అనుకో, చూడండి ఎంత ఇస్తారు వాళ్ళు? వందల్లో ఇస్తారు కదా. ఏ వ్యక్తి అయినా ఎదుటివాడికి ఇచ్చేటప్పుడు తన హోదాకు, అంతస్తుకు తగినట్లుగా అనుగ్రహిస్తాడు. అఫ్ కోర్స్ అందరు ధనవంతులు అట్లా ఉంటారని ఏం కాదు, కానీ కొంతమంది ధనవంతులు ఉంటారు. పేదోడైనా కాస్త దాతృత్వం కలిగి ఉంటాడు. కానీ డబ్బున్న వాళ్ళు కొంతమంది ఎంగిల్ చేతితో కాకిని కూడా దోలరు అంటారు చూసారా, అలాంటి పిసినారి బ్యాచ్ ఉంటుంది. అయితే దైవజనమా, నీవు ఆరాధించే దేవుడు పిసినారి బ్యాచ్ కాదు. ఆయన ఆగర్భ శ్రీమంతుడు, దాతృత్వం కలిగిన వాడు. అందుకని ఈ దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేసే శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఆమేన్. నిజమే, ఏ వ్యక్తి అయినా ఎదుటివాడికి అనుగ్రహించేటప్పుడు తన హోదాకు తగినట్లుగా ఇస్తాడు. షేబాదేశపు రాణి షేబాదేశపు రాణి సొలొమోను చూడటానికి వచ్చింది. సొలొమోను షేబాదేశపు రాణికి ఎలా ఇచ్చాడో చూడండి ఇక్కడ. రాజుల మొదటి గ్రంథం పదో అధ్యాయం పదమూడో వచనం. సొలొమోను తన ప్రభావమునకు తగినట్టు షేబాదేశపు రాణికి ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చ పూర్తిగా ఆమెకిచ్చెను. అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. విన్నారా? సొలొమోను రాజట షేబాదేశపు రాణి కోరిన ప్రతిదీ ఆమె ఇచ్చపూర్వకంగా ఆమె కోరుకున్న ప్రతిదీ అనుగ్రహించాడట. అంతేనా? ఆ తర్వాత ఏమని రాసి ఉంటుందో తెలుసా? తన ప్రభావానికి తగినట్లుగా ఆవిడికి ఇచ్చాడట. దైవజనమా, నేనంట సొలొమోను రాజుకే అంతుంటే విన్నారా? సొలొమోను రాజుకే అంతుంటే ఆ సొలొమోన్ను ధనవంతునిగా చేసిన దేవుడు ఇంకెంత గొప్ప కార్యాలు చేయగలుగుతాడు కదా. నేనంట ఆ సొలొమోనుని సారీ ఆ సొలొమోన్ను భాగ్యవంతునిగా చేసింది ఎవరు? ఆగర్భ శ్రీమంతుడు, నీ ఆరాధ్య దైవం, మన ఆరాధ్య దైవం దేవుడు చేశాడు శ్రీమంతుడు. దేవుని ద్వారా శ్రీమంతత్వాన్ని పొందిన సొలొమోనే తన ప్రభావానికి తగినట్లుగా ఇస్తే దేవుడు నీకు నాకు అనుగ్రహించేటప్పుడు ఓ భిక్షగాడికి వేసినట్లుగా ఎంగిలి మెతుకులు వేసేవాడు కాదు సుమి, చాలీ చాలనంతగా ఇచ్చేవాడు కాదు సుమి, నీవు అడిగినది మాత్రమే ఇచ్చేవాడు కాదు సుమి. ఈ దేవుడు ఎవరో తెలుసా? అడిగిన వాటి కంటే, నమ్ముతారా? అడిగిన వాటి కంటే, ఊహించిన వాటి కంటే అత్యధికముగా కార్యాలు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. రండి, ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందుదాం. ఇంకా పద్నాలుగు రోజులు ఉన్నాయి, అడుగుతూ వెళ్దాం. ఆయన నామ ఘనత కొరకు అన్నాడు కదా, అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తానని అన్నాడు కదా, ఊహించిన దానికంటే అత్యధికంగా కార్యాలు చేస్తానని. యేసు నామం పేరిట నీ జీవితంలో ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఆగస్టు మాసంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృప దేవుడు అనుగ్రహించునుగాక. నిజమే, ఏ వ్యక్తి అయినా అనుగ్రహించేటప్పుడు హోదాకు తగినట్లుగా ఇస్తాడు. ఒక మాట నాకు గుర్తొస్తుంది. ఆ దేశంలో దాతృత్వపు స్వభావం కలిగిన ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆ రాజు దగ్గర మంత్రిగా పనిచేస్తున్న నమ్మకమైన మంత్రి ఉన్నాడు. ఆ రాజు అలా వెళ్తా ఉంటే మంత్రి చిన్న కొడుకు ఆడుకుంటూ కనపడ్డాడు. ఆపి ఆ చిన్న బిడ్డను దగ్గరికి తీసి బిల బొగ్గుకిల్లి తల అట్లా నివిరి తన దగ్గర, ఇప్పటి భాషలో చెప్తాను, ఓ పది రూపాయలు అట్లా ఇచ్చాడట. తీసుకోరా కొనుక్కో అని చెప్తే, ఆహా నేను తీసుకోను సార్ అన్నాడంట. మరి మీ అమ్మా నాన్న కొడతారనా, నేను ఇచ్చానని చెప్పరా, ఈ పది రూపాయలు నేను ఇచ్చానని చెప్పరా అన్నాడంట. వాడు వద్దు సార్ నేను తీసుకోను సార్ అన్నాడంట. మరి నేను ఇచ్చానని చెప్పరా వాళ్ళకి, నేను ఇచ్చానని చెప్పు, నేను ఇచ్చానంటే వాళ్ళు ఏమన్నారా అంటే ఆ చిన్నోడు అన్నాడంట, మీరు ఇచ్చారంటే అస్సలు నమ్మరు సార్, ఆహా మా అమ్మ నాన్న అస్సలు నమ్మరు సార్ అన్నాడు. అప్పుడు రాజుగారు అన్నాడంట, అరే మీ అమ్మా నాన్న నమ్మకపోవటానికి ఎవరైనా మీ అమ్మా నాన్న ఏమన్నా నన్ను గూర్చి పిసినారుడు అనుకున్నారా అంటే నేను ఎవరికి ఏమీనని మీ ఇంట్లో ఏమైనా మాట్లాడుతున్నారా అంటే, లేదు లేదు సార్, మా అమ్మా నాన్న రాజు బహుదాతృత్వం కలిగినోడు, రాజు ఇస్తే తన ప్రభావానికి తగినట్లుగా వేల రూపాయలు ఇస్తాడని మా అమ్మ నాన్న మాట్లాడుతూ ఉంటారు సార్. ఈ పది రూపాయలు ఇచ్చారంటే అస్సలు మా అమ్మ నమ్మరు సార్. ఈ పది రూపాయలు ఇచ్చారంటే మా అమ్మ నాన్న అస్సలు నమ్మరు సార్. ఎందుకు నమ్మరంటే రాజు ఇచ్చేటప్పుడు తన ప్రభావానికి తగినట్లుగా ఇస్తాడు అని అందరూ అంటారు సార్. మా అమ్మ నాన్న అస్సలు నమ్మరు సార్ అన్నాడంట. అప్పుడు ఆ రాజు ఆశ్చర్యచకితుడై, బా మీ అయ్య అంటే మీ అయ్యకి మించిన తెలివిరా నీదని చెప్పి మెడలో ఉన్న బంగారు గొలుసిస్తా ఉంటే అప్పుడు రెండు చేతులు దాపాడు అంటాడు. అంటాడంట, అది సార్ రాజులు ఇస్తే ఎట్లా ఇస్తారు సార్, భిక్షగాడికి వేసినట్లుగా చిల్లర పైసలు. విన్నారా? ఎస్, దేవుడు రాజే తన ప్రభావానికి తగినట్లుగా ఇస్తే భూమి ఆకాశాలను సృష్టించిన సృష్టికర్త నీకు అనుగ్రహించేటప్పుడు తన ప్రభావానికి తగినట్లుగా ఆయన నామ ఘనత కొరకు అనుగ్రహించునుగాక. నిజమే. తల్లి హన్నమ్మ, అయ్యా ఒక్క మగబిడ్డని అయ్యా బాబు, ఒక్క మగబిడ్డని అయ్యా అని దివారాత్రులు ఏడ్చేది ఏడ్చేది. ఎందుకు ఆ తల్లి ప్రార్థన దేవుడు అంగీకరించల, మౌనం అయిపోయాడు అని అందరూ అనుకున్నారు. దైవజన్మ, దేవుడు మౌనంగా ఉండి మౌనంగా ఉండి ఒక కొడుకుని అడిగితే నీవన్నట్టే కానీ అని చెప్పి ఆ ఒక్క కొడుకును ఆ తల్లికి ఇచ్చాడు. ఏ కొడుకును? సమూయేలునిచ్చాడు. అతి శ్రేష్టమైన కుమారుణ్ణి వరంగా ఇచ్చాడు. అద్భుతం. ఆ కుమారుణ్ణి దేవునికే ఇస్తానంది కదా, విన్నారా? ఆ కుమారుణ్ణి దేవునికే ఇస్తానంది కదా, ఇచ్చేసింది. దేవుడు అనుకున్నాడు, ఒక కుమారుణ్ణి ఏమన్నది ఇచ్చా, ఆ ఒక్క కుమారుణ్ణి నీకే ఇస్తాను అని తను నాకు మాట ఇచ్చేసింది, ఇచ్చింది. దేవుడు అక్కడ ఆలోచించి, ఆ ఒకటి అడిగింది, నేను ఒకటే ఇచ్చా, ఆ ఒకటి నాకు ఇస్తానంది, ఇచ్చేసింది. దేవుడు ఆలోచించి ఉంటాడు. ఇప్పుడు దేవునిగా నా గొప్పతనం ఏముంది? హన్నమ్మ కూడా ఒకటి ఇచ్చేసింది, నేను ఒకటే ఇచ్చా. మరి అప్పుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుని నేను ఎలా అవుతాను అని చెప్పి అద్భుతం తెలుసా. ఆ తర్వాత ఐదుగురు పిల్లల్ని, ఐదంతల ఆశీర్వాదం హన్నమ్మ తల మీద దేవుడు కుమ్మరింపు చేసి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను ఇచ్చాడు. హన్నమ్మ తల్లి అడిగింది ఒక్క కొడుకునే, దేవుడు అనుగ్రహించింది ఆరుగురు పిల్లల్ని. ఎందుకలా ఇచ్చాడో తెలుసా? అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగల శక్తిమంతుడైన దేవుడు. తమ్ముడా చెల్లి, గడిచిన దినాల్లో ఏ విషయంలో దేవుడు బిగబడినట్లుగా అనిపించింది? యేసు నామం పేరిట అడుగు. హన్నమ్మ గారిలాగా అడుగు, అడుగు, మాటి మాటికి అడుగు, విసుగక అడుగు, సిగ్గుపడక అడుగు, విసుక్కోక చిరాకు పడ, మాటి మాటికి దేవుణ్ణి అడుగుతూ ఉండు. అడుగు, అడుగుతూ అడుగుతూ ఉంటుండగా ఒక్కటి అడిగితే ఐదంతల శ్రేష్టమైన దీవెన దయగల దేవుడు నీ ఒడిలో యేసు నామం పేరిట కుమరించునుగాక. యాకోబు పద్దనరాముకు వెళ్ళేటప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. యాకోబు యొక్క వయస్సు అక్షరాల డెబ్బై ఒక్క సంవత్సరాలు. డెబ్బై ఒక్క సంవత్సరాలు కురువృద్ధుడు, అంటే కురువృద్ధుడేం కాదు కానీ పెద్ద ఆయన. ఏమని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఇరవై ఒక్క వచనాలు. నేను క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారము ధరించుకొనుటకు వస్త్రము నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు ఆదికాండంలో అన్నాడు. ఏమన్నాడు యాకోబు? ఏం పెద్ద పెద్ద గొంతుమ కోరికలేం కోరలా బాబు, తినటానికి మొద్ద అన్నం పెట్టు, కట్టుకోవటానికి ఒక బట్టి చాలు, ఇది ఇస్తే నీవు నాకు దేవుడు అయి ఉంటావు అని ప్రార్థన చేశాడు. దైవజనమా, ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు ఎంత ఆశీర్వదించబడ్డాడో తెలుసా? రెండు గుంపులయ్యే అంతగా, తనకు ఆశ్రయం ఇచ్చిన లాబానునే తలదన్నే అంతగా ఆగర్భ శ్రీమంతుడిగా మార్చబడ్డాడు యాకోబు. యాకోబు అడిగింది పిడికెడన్నమే. దేవుడు తనకు పిడికెడన్నం పెట్టడం కాదు, యాకోబుని అనేకులకు పిడికెడన్నం పెట్టే స్థితిమంతునిగా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకో తెలుసా? ఈ దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుడు. దైవజనమా, విశ్వసించండి, విశ్వసించండి. మిగతా ఈ పద్నాలుగు రోజులు, గడిచిన ఏడు రోజులు వేటి వేటి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాము. యాకోబుకి ఇచ్చిన దేవుడు మనకెందుకు ఇవ్వడు? యాకోబుకు అనుగ్రహించిన దేవుడు నీకెందుకు ఇవ్వడు? యాకోబుకు వరంగా వీటన్నిటిని అనుగ్రహించిన ఆ శక్తి కలిగిన వాడు నీకెందుకు దయచేయడు? ఆయన నామ ఘనత కొరకు దయచేస్తాడు. నేను చాలాసార్లు చెప్తా కదా, మేము సేవకు వచ్చిన తర్వాత ఏసయ్యని అడిగింది అంటే ఆ రోజుల్లో ఉన్న దయనీయ స్థితిని బట్టి, బాబు ఓ పిడికిడి అన్నం పెట్టాయా, సేవకని వచ్చి ఆ ఇంటికి వెళ్ళి ఈ ఇంటికి వెళ్ళి భిక్షాటం చేసుకునేటట్లుగా మాకు ఆ సమస్య ఉంది ఈ సమస్య ఉందని ప్రజలకు మేము చెప్పుకోకూడదయ్యా. ఎవరి దగ్గరకో వెళ్ళి భిక్షాందేహి అని అనకుండా ముద్ద అన్నం పెట్టయ్యా, ఓ వంద గజాల స్థలం ఇవ్వయ్యా, ఒక వంద మంది ఆత్మలు ఇవ్వండి అయ్యా చాలు అని అడుక్కున్న అని అడుగుకున్న బ్రతుకు మాది. ఈరోజు చూడండి దైవజనమ, వంద గజాలు అడిగితే వేల గజాలు దేవుని పరిచర్య నిమిత్తం అనేక స్థలాలు కొనుగోలు చేయటానికి ప్రభు కృప చూపించాడు. ఆమేన్. అడిగింది వంద గజాలు, వంద మంది ఆత్మలు. నేనంట వంద మంది ఆత్మలు కాదు, అటు ప్రక్కన ఎన్ని సున్నాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడే దేవుడు. హల్లెలూయా. ఎస్, వంద మంది ఆత్మలు చాలు ప్రభు అంటే లక్షల కొలది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించే ఆ గొప్ప కృప, మీకు వాక్యాన్ని ప్రకటించే దేనదాసులైన మాకు దేవుడు అనుగ్రహించాడు. మీరు ఎరుగుదురు కదా ఈ ఘనత, ఈ ఆశీర్వాదం. మేమంట మేము అడిగింది కొంతే, దేవుడిచ్చింది ఎంతో. దైవజనమా, అడుగుదాం రండి. ఈ పద్నాలుగు దినాలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, అడుగుదాం రండి. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా కార్యాలు చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు. వంద మంది ఆత్మలు చాలు ప్రభు అంటే ఈరోజు ప్రతి ఆదివారం మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్కి ప్రతి ఆదివారం వంద నుంచి నూట ఇరవై మంది నూతన ఆత్మలు ప్రతి ఆదివారం మందిరానికి వస్తారు. విన్నారా? ఈ మాట చెప్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. ముద్దన్నం పెట్టు చాలయ్య అంటే లైవ్ చూస్తున్న కుటుంబాల్లో అమెరికా నుండి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వరకు కొన్ని వేల మంది ప్రజలు ప్రతి నెల వారి హృదయపూర్వకమైన కానుకలు, మందిరానికి వచ్చే బిడ్డలేమి, లైవ్ చూసే బిడ్డలేమి, కొన్ని లక్షల రూపాయలు దేవుని మందిరానికి కానుక ఇస్తున్నారు. ఊహించింది కాదు, ఆహా, అడిగింది కొంతే, దేవుడిచ్చింది ఎంతో, దేవుడిచ్చింది ఎంతో. ఎందుకు ఇచ్చాడో తెలుసా? సొలొమోను తన ప్రభావానికి తగినట్లుగా ఇస్తే మరి దేవుడు కూడా తన ప్రభావానికి తగినట్లుగా ఇవ్వాలి కదా. యేసు నామం పేరిట, ఎస్ విశ్వసించండి, యేసు నామం పేరిట ఈ ఆగస్టు మాసంలో అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు దయచేస్తాడు. అడుగు, అట్ that same time ఊహించు, ఊహించు. యోసేపు కలగన్నాడు పదిహేడవ సంవత్సరంలో తన పన ఎదుట పదకొండు పనలు సాగిలు పడ్డట్లు, సూర్యచంద్ర నక్షత్రాదులు సాగిలు పడ్డట్లు కలగన్నాడు. దైవజన్మ, ఎప్పుడు నీ ఊహలు ఉన్నతంగా ఉండునుగాక. ఆమేన్. దైవజనుడా, దైవజనుడా, ఓ ప్రియ విశ్వాసి, నీ ఊహలు ఉన్నతంగా ఉండాలి. ఆమేన్. పనికిమాలిన ఊహలు రానివ్వకు, ఆహా, దరిద్రపు ఆలోచనలు రానివ్వకు, నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చే అపవిత్రమైన ఆలోచనలు రానివ్వకు. ఊహించు, ఉన్నతమైన వాటిని ఊహించు. యోసేపు ఊహించింది, ఎస్, తన పన నిలవబడ్డట్లు, పదకొండు పనులే సాగిలు పడ్డట్లు, నక్షత్రాలు సూర్యచంద్రులు సాగిలు పడ్డట్లు. అంటే దేవుడు తనకిచ్చిన కల ఏంటంటే కేవలం తన తోబుట్టువులే తన ఎదుట సాగిలు పడ్డట్లుగా ఊహించాడు, కలగన్నాడు. కానీ ఐగుప్తు దేశంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? పదకొండు మంది తోబుట్టువులే కాదు, తన ఇంటి వారే కాదు, దేశ దేశాలు యోసేపు ఎదుట సాగిలపడేటట్లుగా దేవుడు కార్యం చేశాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. తాను ఊహించింది కొంతే, కానీ దేవుడు ఎవరో తెలుసా? ఊహించు వాటి కంటే అత్యధికంగా కార్యాలు చేసే దేవుడు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా, ప్రభు నామాన్ని బట్టి ఊహించండి, దర్శనంలో చూడండి, కలలు కనండి. ఎస్ఐగా ఉద్యోగం సంపాదించాలి కలగంటున్నావా? ఊహించు. రాగల దినాల్లో సిఐగా దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు. గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యేటట్లుగా కలగను. ఎస్, ఆయన మహిమ కొరకు రాగల దినాల్లో సివిల్ సర్వెంట్గా దేవుడు నిన్ను నిలవబెడతాడు. కలగను, కలగను. పదో తరగతి చదువుతున్న బిడ్డలారా కలగనండి. ఎస్, ఏమని? ఎంబీబీఎస్ డాక్టర్ అయినట్లుగా కలగను. నీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎంఎస్గా తన మహిమ కొరకు, ఎండిగా తన మహిమ కొరకు దేవుడు నిలవబెడతాడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే చెప్పాలి, అత్యధికంగా కార్యాలు చేయగలిగిన దేవుడు. యోసేపు దగ్గరకు వచ్చేసరికి నాకు నచ్చిన దివ్యమైన గుణం ఏంటో తెలుసా? తన వయసు పెరిగే కొద్దీ తన ఆధ్యాత్మిక పరిపక్వత పెరిగింది. పదిహేడో సంవత్సరంలో కలలుగనే అలవాటే. విచిత్రం తెలుసా? ముప్పై ముప్పయో సంవత్సరానికి వచ్చేసరికి చెరసాల్లో కలభావన తెలియచేయగలిగే అంత కృపకెళ్ళిపోయాడు. అంటే యోసేపు తన కృపలను అధికం చేసుకుంటూ వెళ్ళాడు. తమ్ముడు, చెల్లి, దేవుడు నిన్ను హెచ్చించే కొలది నీ భక్తి అధికమగునుగాక, నీ ప్రార్థన అధికమగునుగాక, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు అధికమగునుగాక. వయసు పెరిగే కొద్దీ మన భక్తిలో పరిపక్వత దేవుని సన్నిధిలో మనం పొందుకుంటే, నా చేతులెత్తి దీవిస్తున్నాను, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఆగస్టు మాసంలో అత్యధికమైన కార్యాలు దేవుడు మీ పిల్లల జీవితాల్లో, మీ జీవితాల్లో, మన సంఘాలలో, మన పరిచర్యల్లో యేసు నామం పేరిట దేవుడు కలుగు చేయును గాక. ఆమేన్. ఆ వాగ్దానం మన అందరి జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ఆ వాగ్దానం మీద చేపెట్టుకుందామా? ప్రార్థన చేస్తాను మీ అందరి కొరకు.
అందరి కొరకు ఆ వాగ్దానం మీద చేపెట్టుకుందాం. రైట్. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాట కొరకు స్తోత్రాలు. అవునయ్యా, గడిచిన దినాల్లో ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేశాం, చేస్తూ వచ్చాం నేటి వరకు. మా జీవితాల్లో మీరు చేసిన కార్యాలు తలంచగా మేము అడిగింది కొంచెమే, మీరు ఇచ్చింది ఎక్కువయ్యా. మేము అడిగింది కొంతే, మీరు మాకు అనుగ్రహించింది ఎంతో. ఈరోజు లైవ్లో ప్రార్థనలో పాలు పంపులు పొందిన ప్రతి చెల్లి కొరకు, ప్రతి తమ్ముడు, ప్రతి తండ్రి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీ పిల్లల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఈ వాగ్దానం చెప్పమని నా హృదయాన్ని పురికొల్పేవు కదయ్యా. ఎందరైతే ఈ ప్రార్థనలో పాలు పంపులు పొంది వాగ్దానం మీద చేయిబెట్టి మాతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఈ ఆగస్టు మాసం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా నీ ప్రజలకు మీరు దయచేయుదురుగాక. వారు ఎదురు చూస్తున్న ఉద్యోగం కంటే ఉన్నత ఉద్యోగం మీ నామ ఘనత కొరకు దయచేయండి అయ్యా. వారి పిల్లల కొరకు ఎదురు చూస్తున్న వివాహ సంబంధం కంటే శ్రేష్టమైన సంబంధం మీ మహిమ కొరకు వారికి దయచేయండి అయ్యా. వారి వ్యాపారం కొరకు వారు మీ సన్నిధిలో అడుగుతున్న దానికంటే సముద్ర వ్యాపారం ఈ మాసం నీ పిల్లల వైపు త్రిప్పబడునుగాకయ్యా. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసేవాడా దేవా. ఈ లైవ్లో పాలు పంపులు పొందుతున్న బిడ్డల్లో అప్పుల సమస్యతో నలిగిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాసం ఈ మాసం వారి బంధకాలు తెగిపోవును గాక. మోయబడిన గర్భాలు ఆ స్థితిలో కొంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. ఒక బిడ్డ ఇస్తే చాలు అన్నం అడిగింది, ఆరుగురు బిడ్డలనిచ్చావు. కాలాలు మారినా మారని మీరు ఈరోజు ఈ వాక్యం వింటున్న మోయబడిన ప్రతి చెల్లి గర్భాన్ని యేసు నామం పేరిట తెరుచుదురుగాక, యేసు నామం పేరిట తెరుచుదురుగాక. ఒక్క బిడ్డను అడిగితే అనేక మంది బిడ్డలను వరంగా దయచేయుదురుగాక. అయ్యా, మీ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. బిడ్డలు ఏ ఆశతో, ఏ ఆకలితో, ఏ కొదువుతో ఈ వాగ్దానం నెరవేర్చబడాలని వాగ్దానం మీద చేయిపెట్టి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రార్థిస్తున్నానయ్యా. వారిని ఆశీర్వదించిన దానికంటే వారి పిల్లలను రెట్టింపుగా మీ మహిమ కొరకు దీవించుదురుగాక. ఆగస్టు మాసం లక్షల కొలది ఆత్మలను మీ కొరకు మేము సంపాదించుదుగాక. కోట్ల కొలది ప్రజలకు మీ వాక్యాన్ని ప్రకటించే భాగ్యం మాకు మీరు అనుగ్రహించుదురుగాక. ఎస్, ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ జీవితంలో సొలొమోనే తన ప్రభావానికి తగినట్లుగా ఇచ్చాడు. మీరు ఆగర్భ శ్రీమంతులయ్యా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీ ప్రభావానికి తగినట్లుగా ఒక్కొక్క బిడ్డకు దయచేసి మహిమ మీరు పొందుకుందురుగాక. ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో రూఢిపరచుదురుగాక.
యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. ఇంకా పద్నాలుగు రోజులు ఉపవాస ప్రార్థన ఉంది. అందరూ కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. చాలామంది నిన్నటి దినం ఫోన్ చేసి, అన్నయ్య Google Pay PhonePe decline decline వస్తుంది అని అంటున్నారు. దైవజనమా, కొంచెం ఈ దినాల్లో ఎక్కువ మంది కానుక పంపించడం జరుగుతుంది కదా, అందువల్ల ఒక లిమిటేషన్ ఉంటుంది. అందువల్ల ఈరోజు యాక్టివేట్ అవుతుంది. అయితే గూగుల్ పే ఫోన్పే మాత్రమే కాదు, యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, మీకు అవకాశం ఉంటే ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఆ అకౌంట్కి మీరు పంపించడానికి ప్రయత్నం చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక. Thank you.